ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఎంతో పవిత్రమైన, ఎంతో ప్రాముఖ్యత కలిగిన మహాశివరాత్రి గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజుని మహాశివరాత్రిగా పరిగణించబడుతుందని ధర్మసింధు వంటి శాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలని శాస్త్ర నిర్ణయం. సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే పండుగలలో ముఖ్యమైనది మహాశివరాత్రి. అన్ని పండుగలు పగటిపూట జరుపుకుంటే ఈ పండుగ మాత్రం రాత్రిపూట జరుపుకుంటాము. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి ప- పన్నెండు గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్రమైన పర్వదిన కాలం. శివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి మనసును దైవచింతన గావిస్తూ రాత్రి సమయంలో శివుడి అనుగ్రహం కొరకు నిద్రపోకుండా జాగరణ చేసి మేల్కొని భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు. అందుచేతన శివరాత్రిగా పిలువబడుతుంది. ఇది అత్యంత పుణ్యప్రదమైన రోజు. మహాశివరాత్రి రోజున ముఖ్యంగా పాటించవలసినవి తెలుసుకుందాము. ఉపవాసం ఉండటం, రాత్రి జాగరణ చేయటం.